నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
ఇది మంచి ప్రభుత్వం, ప్రజల ముంగిటకు ప్రభుత్వం జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. ఇది మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమం, అభివృద్ధికి కట్టుబడి ప్రజా ప్రభుత్వం సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ. సూళ్లూరుపేట మండలం. ఇది మంచి ప్రభుత్వం, ప్రజా సంక్షేమ ప్రభుత్వం అని ప్రజల ముంగిటికు ప్రభుత్వం అధికారులు, ప్రజాప్రతినిధులు ముఖ్యమంత్రి ఇచ్చిన స్ఫూర్తి ఆదేశాల మేరకు ప్రజలలో మమేకమై వారికి ప్రభుత్వం 100 రోజుల్లో సాధించిన విజయాలు వివరించి, చేరబోతున్న కార్యక్రమాలు వివరించి వారి సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ మరియు సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ సంయుక్తంగా పేర్కొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఎమ్మెల్యే తనను కలిసినప్పుడు నియోజకవర్గ సమస్యలు తన దృష్టికి తెచ్చేవారని, పులికాట్ సమీపంలో రోడ్డు అభివృద్ధి, ఇరకం దీవి సమస్యలు, కొరిడి పేరినాడు రోడ్డు అడిగనని వాటిపై చర్యలు తీసుకురమ్మంటున్నారని, అలాగే ఫ్లెమింగో ఫెస్టివల్ జరిపేందుకు చర్యలు తీసుకుంటున్నామని, శ్రీ సిటీ వారి సహకారం కూడా కోరామని తెలిపారు. ఈ నియోజకవర్గంలో పరిశ్రమలు అందుబాటులో ఉన్నాయని, పరిశ్రమలు వస్తే నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు మెండుగా ఉంటాయని తెలిపారు. అనుమతించలేని అధునాతన బోట్ల ద్వారా సముద్రంలో పొరుగు రాష్ట్రం వారు మన జిల్లాలో చేపల వేట సమస్యపై దృష్టి సారించి చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం ప్రజల ముంగిటికు సచివాలయ సిబ్బంది, ప్రజాప్రతినిధులు వెళ్లి 100 రోజుల్లో ప్రభుత్వం చేసిన మేలును, అమలు చేసిన హామీలను వివరిస్తున్నామని అన్నారు. ముఖ్యమంత్రి పలు హామీలను కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేయడం ప్రారంభించి అండగా నిలుస్తుందన్నారు. మెగా డిఎస్సి విడుదల, నిరుద్యోగ యువతకు భరోసా అని ఎన్టీఆర్ భరోసా, సామాజిక భద్రతా పెన్షన్ల పెంపు, అన్న క్యాంటీన్ల పునరుద్ధరణ, 1వ తేదీనే ఉద్యోగులకు జీతాలు ఇస్తున్న ప్రభుత్వం అని, వచ్చే దీపావళికి మహిళలకు 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వనున్నామని, త్వరలోనే తల్లికి వందనం అమలు చేస్తామని అన్నారు. మాజీ ఎమ్మెల్సీ వాకాటి నారాయణరెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసిపోయిన ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తాము ఇచ్చిన హామీల అమలుకు కృషి చేస్తూ 100 రోజుల పాలనలో పలు హామీలు నెరవేర్చారు అని, మరిన్ని హామీలు రానున్న రోజుల్లో అమలు చేసే గొప్ప ఆదర్శవంతమైన ముఖ్యమంత్రి అని కొనియాడారు. పలువురు ప్రజాప్రతినిధులు, ప్రజలు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చాలా మంచి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నారని, ఇది మంచి ప్రభుత్వం అని కొనియాడారు. అనంతరం ప్రజల నుండి ప్రజావేదిక కలెక్టర్, ఎమ్మెల్యే అర్జీలు తీసుకున్నారు. ఈ కార్యక్రమం అనంతరం కలెక్టర్, ఎమ్మెల్యే, ప్రజాప్రతినిధులు కలిసి పొలం పిలుస్తుంది కార్యక్రమం కింద కౌలు రైతులకు సిసిఆర్సి కార్డులు పంపిణీ చేశారు. ప్రజావేదికలో ప్రజల నుండి అర్జీలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి పరసరత్నం, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం, ఆర్డీఓ సూళ్లూరుపేట చంద్రమణి, తహసీల్దార్ నరసింహారావు, ఎంపీడీఓ మంజులమ్మ తదితరులు అధికారులు, ప్రజాప్రతినిధులు, పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
డ్రైనేజీలు ఇవన్నీ చేసుకునే అవకాశం ఉంది. అలాగే గోకులాలు మంజూరు చేశారు.
అందరికీ మండలం మొత్తానికి కలిపి 130 మంజూరు చేశారు. ఇవి ప్రతి ఒక్కరికి అందజేశారు. అలాగే ఇంకా మనం డెవలప్ చేసుకోవడానికి అన్ని ప్రతిపాదనలు కలెక్టర్ గారికి ఇచ్చాము. అలాగే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మినిస్టర్ గారికి కూడా అందజేశాము. ఖచ్చితంగా శాంక్షన్ అయిన వెంటనే మన సూళ్లూరుపేట నియోజకవర్గం కూడా అభివృద్ధి బాటలో నడిపిస్తాము.
కనుక ఈరోజు మనం ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, ప్రభుత్వం ఈ 100 రోజులు అవుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు జిల్లా కలెక్టర్లందరికీ మాకు ఆదేశాలు ఏమిస్తున్నారంటే, ఇది ఒక ప్రజా ప్రభుత్వం, ప్రజల దగ్గరికే మా అధికారులు కానీ, శాసనసభ్యులు కానీ, మిగతా రాజకీయ నాయకులు కానీ అందరూ ప్రజల వద్దకే వచ్చి వాళ్ళ ఊరి సమస్యలు ఏంటి వాళ్ళ దగ్గరే తెలుసుకొని గ్రామ సభల ద్వారా పెట్టి, మీరు చూసినట్టయితే గడిచిన నెలలో రాష్ట్రం అంతటా ఒకే రోజు మనం రికార్డు స్థాయిలో గ్రామ సభలు నిర్వహించుకోవడం జరిగింది. ఇది వరకు గ్రామ సభలు అంటే ఏదో పంచాయత్ సెక్రటరీ, ఎంపీడీఓ ఒక రూమ్లో కూర్చొని వాళ్ళే తక్కువ మంది జనాలతో చేసుకునే పరిస్థితి. గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఉండి గ్రామ సభలు అంటే అలా కాదు జరగాల్సింది, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఊర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గ్రామ సభలో ఉండాలన్న ఉద్దేశంతో రికార్డు స్థాయిలో రాష్ట్రం అంతటా ఒకే రోజు అందరు అధికారులతో, కలెక్టర్ల నుంచి పై స్థాయి అధికారుల వరకు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యుల నుంచి కింద సర్పంచ్ వరకు కూడా అందరూ కూడా గ్రామ సభల్లో పాల్గొని ప్రతి ఊరికి ఏమేమి సమస్యలు ఉన్నాయో వాటిని ఎలా పరిష్కారం చేయాలనేది కూడా ఒక యాక్షన్ ప్లాన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క నియోజకవర్గానికి, ప్రతి ఒక్క మండలానికి ఒక గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని అందరినీ ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేయమని.